A T V media devotional channel ప్రేక్షకులకు శుభాభినందనలు. నక్షత్రాలు లక్షణాలు కార్యక్రమంలో మనం ప్రతిరోజు కూడా మరి రోజుకు ఒక నక్షత్రం చొప్పున వివిధ నక్షత్రాల యొక్క ఫలితాలు ఏమిటి, వారి వారి యొక్క గుణాలు ఏంటి, తర్వాత ఏ ఏ రంగాల్లో అయితే వారు ఎక్కువగా పేరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది, వారి దోషాలు ఏంటి, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి మొదలైన విశేషాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందానికి ప్రయత్నిద్దాం. ఈరోజు మరి అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంకి అధిపతి కేతువైతే రాశ్యాధిపతి కుజుడవుతున్నాడు. అంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మేషరాశిలో జన్మించినట్టు అవుతుంది. అయితే ఇక్కడ ఒకటో పాదం సువర్ణ పాదమని, రెండో పాదం రజిత పాదమని, మూడో పాదం తామ్రపాదమని, నాలుగోది లోహపాదమని అనటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ఎప్పుడైనా సరే ఒక రాశి యొక్క తొలి దశలో ఉన్నప్పుడు ఆ రాశి యొక్క ప్రభావం విశేషంగా ఉండటం అనేది ఉంటుంది. అలాగే ఈ అశ్విని ఒకటి రెండు పాదాల వారి మీద ఆ రాశి యొక్క ఆధిపత్యం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మూడు నాలుగు పాదాల వారి మీద క్రమంగా దాని యొక్క ప్రభావం తగ్గటం అనేది ఉంటుంది. ఇక్కడ అశ్విని ఒకటో పాదానికి వచ్చేప్పటికీ మరి కుజుడు అధిపతి అవుతాడు. అదే రెండో పాదం వచ్చేప్పటికీ వృషభ నవాంశలోకి వెళ్తుంది కాబట్టి దానికి అధిపతి శుక్రుడు అవుతాడు. మరి మూడో పాదానికి వచ్చేప్పటికీ మిథునంలోకి పడుతుంది కాబట్టి మిథునానికి అధిపతి బుధుడు అవుతాడు. మరి నాలుగో పాదం వచ్చేప్పటికీ కర్కాటక నవాంశకి చెందింది అవుతుంది కాబట్టి చంద్రుడు అవుతాడు. అంటే దీని అర్థం ఏంటి అంటే కనుక మేషరాశి ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళ మీద కుజుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది కనుక వీరికి కోపతాపాలు అనేవి ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. ఏ పనైనా సరే సమర్థవంతంగా చేయగలుగుతారు, కానీ దాంట్లో ఎంతో కొంత తొందరపాటు అనేది కూడా కొన్ని సందర్భాల్లో ఉండటం, తద్వారా కొంత నష్టపోవటం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ అశ్విని ఒకటో పాదంలో జన్మించిన వారికైతే వివాహ విషయంలో పెద్దగా ఇబ్బందులు కలగకపోవచ్చు. సకాలంలోనే వివాహం అయ్యే అవకాశాలు అయితే కనుక ఎక్కువే ఉండటం అనేది ఉంటుంది. ఇక ఏదైనప్పటికీ కూడా ఈ అశ్విని ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళు ఎప్పుడూ కూడా మరి ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కనుక రక్షణ శాఖలో బాగా రాణించడానికి కూడా అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే మరి ఇంకా ఇతరత్ర వచ్చేప్పటికి ఏంటంటే రైల్వే విషయాల్లో కూడా వీరు బాగా రాణించడానికైతే ఉంటుంది. ఇక ప్రైవేట్ సెక్టార్లోకి వచ్చేప్పటికి కనుక అయితే కనుక సివిల్ ఇంజనీరింగ్ అనే దాంట్లో వీరు ఎక్కువగా రాణించడానికి కూడా అవకాశం అనేది అయితే ఉంటుంది. ఇక వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళకైతే కనుక కొద్దిగా ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా ఉంటాం. ఒకే స్థాయిలో ఎప్పుడు కూడా వెళ్ళలేకపోవడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది. ఇక రెండో పాదానికి వచ్చేప్పటికి ఇక్కడ శుక్రుడు వీరికి నవాంశాధిపతి అవుతున్నాడు కనుక ఈ రెండో పాదం వారికి కొద్దిగా కోరికలు ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. కోపం అనేది తొందరగా వచ్చినప్పటికీ కూడా మళ్ళీ తొందరగానే అలాగే తగ్గిపోవటం అనేది కూడా ఉంటుంది. వీరు కొద్దిగా సౌందర్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ వివాహ విషయంలో కొద్దిగా తొందరగా రాజీ పడే గుణం అనేది తక్కువ అవుతుంది. దాని ద్వారా ఒక్కొక్కసారి వివాహం ఆలస్యంగా కావటం, అలాగే మిగతా గ్రహస్థితి కనుక సహకరించకపోతే వివాహం అనేది కూడా చాలా ఏళ్ళు పట్టే అవకాశాలు కూడా కనిపిస్తాయి. కనుక ఇక్కడ అశ్విని నక్షత్రము వృషభ అంటే రెండో పాదంలో ఎవరైతే జన్మిస్తారో వారికి వైద్య రంగం అనేది కూడా చాలా చక్కగా ఎక్కువ యోగింపు ఇవ్వడానికైతే అవకాశం ఉంటుంది. అలాగే భక్తి మార్గంలో కూడా వీరు ఎక్కువగా మంచిగా ఎదగడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. దాన ధర్మాలు, పుణ్య ఫలాపేక్ష, సహాయపడే గుణం ఇవన్నీ కూడా రెండో పాదానికి అయితే మరింత ఎక్కువ ఉండే అవకాశాలు కూడా కనిపిస్తాయి. అలాగే ఏదైనప్పటికీ కూడా సినీ రంగంలో మరి రాణించడానికి కూడా అంటే శుక్రుడి యొక్క ఆధిపత్యం కూడా ఎంతో కొంత ఉంటుంది కాబట్టి సినీ రంగంలో రాణించడానికి, అలాగే ఇందాక మొదట్లో చెప్పుకున్నట్టుగా వైద్య రంగంలో కూడా ఎక్కువ సేవలు అందించడానికి కూడా అశ్విని రెండో పాదం అనేది ఎక్కువగా ఉపకరించడం అనేది అయితే ఉంటుంది. ఇక మూడో పాదం వచ్చేప్పటికీ అంటే బుధుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ఈ మూడో పాదంలో జన్మించిన వారికి అయితే కనుక కొద్దిగా స్థిరమైన బుద్ధి లేకపోవటం, ఎందుకంటే బుధుడు కేతువు పరస్పర శత్రువులు అవటం ఉండటం వల్ల ఆలోచనలు ఒకలాగా ఉంటే అక్కడ అమలు చేసే విధానంలో ఒక తొందరపడతనం అనేది కూడా ఎక్కువ కనిపించడానికి ఉంటుంది. ఇతరులతో ఎంతో కొంత ఏవో రకంగా కలహాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీరికి మరి చిన్న వయసులోనే అమ్మా నాన్నలు ఎవరైనా దూరం అవటం, లేదా వాళ్ళకి దూరంగా వీరు పెరగవలసి వచ్చే పరిస్థితులు కూడా ఎదురవటం అనేది కూడా ఉండవచ్చు. అయితే ఇక్కడ మిథున నవాంశలో జన్మించి మూడో పదం వారు ఎవరైతే అశ్విని వారు ఉంటారో వీరికి మరి బోధనా రంగంలో రాణించడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. అలాగే స్వతంత్ర వృత్తిలో న్యాయవాద వృత్తి అనేది కూడా కొంతవరకు రాణించడానికి ఉంటుంది. ఏమైనా సరే చారిటబుల్ ట్రస్టులు ఇలాంటి వాటిల్లో కూడా పేరు తెచ్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైనా సరే ఇంజనీరింగ్కి సంబంధించిన రంగంలో రాణించాలి అనుకుంటే కనుక వీరికైతే కనుక ఎక్కువ ఎలక్ట్రానిక్, తర్వాత ఎలక్ట్రికల్స్ ఇలాంటి వాటిల్లో కనుక ఎక్కువ రాణింపు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇంకా నాలుగో పాదం వచ్చేప్పటికీ కర్కాటక అంటే చంద్రుడి యొక్క నవాంశలో పడుతుంది కాబట్టి చంద్రకేతుల కలయిక కాబట్టి వీరి ఆలోచనలు కొద్దిగా స్థిరంగా లేకపోవడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఏ విషయమైనా చాలా తొందరగా గ్రహింపగలిగే శక్తి అయితే ఉంటుంది, కానీ వాటిని అమలు చేయటంలో మాత్రం కొద్దిగా కన్ఫ్యూజన్ అంటే సందేహాత్మకంగా కానీ అసందిగ్ధంగా కానీ ఉండిపోయే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తాయి. అలాగే ఇదే కర్కాటక నవాంశంలో అంటే నాలుగో పాదంలో ఎవరైతే జన్మించారో వీళ్ళకి కూడా మళ్ళీ కొంతవరకు వివాహం ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే అశ్విని నక్షత్రం అనేది ఏంటంటే ఎప్పుడైనా సరే మెయిన్ రాశ్యాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి వీళ్ళలో కొద్దిగా కోపగుణం అయితే ఎక్కువే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక వీరికి కొద్దిగా కంటికి సంబంధించిన అనారోగ్యాలు, తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించిన అనారోగ్యాలు కొంతవరకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఈ అశ్విని నక్షత్రం మరి అశ్విని దేవతలు వీరికి అధిపతులు అవుతారు కాబట్టి ఈ అశ్విని నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వారికి అశ్విని దేవతల్ని ఆరాధించడం, అలాగే వీరికి కేతు యొక్క అధిపతి వినాయకుడు కాబట్టి వినాయకుడికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేసుకోవటం వల్ల కూడా ఈ అశ్విని నక్షత్రం వారికి యోగింపు కలగడానికి, వారి వారికి ఉండే సమస్యల నుంచి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా సాధ్యమైనంత వరకు కూడా ఓం గం ఓం గం ఓం గం ఇది నిత్యము కూడా కనీసం నూట ఎనిమిది సార్లు చదువుకోవటం వల్ల తప్పకుండా అశ్విని నక్షత్రం వారికి అయితే కనుక ఖచ్చితంగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ అశ్విని నక్షత్రంలో పుట్టి ఎవరికైతే మరి కళ్యాణం కానీ ఇలా లేదా వారు కోరుకున్న జీవితం లభించలేకపోవటం కానీ, ముఖ్యంగా కళ్యాణం అనేది వారికి దూరం అవుతున్న నేపథ్యంలో కనుక అయితే కనుక వీరు లక్ష్మీ గణపతిని ఆరాధించడం వల్ల తప్పకుండా మేలు జరుగుతుంది. ఇంట్లో ఏదైనప్పటికీ కూడా లక్ష్మీ గణపతులకు సంబంధించిన ఒక చిత్రపటం పెట్టుకుని ప్రతి మంగళవారం బుధవారం ఉండ్రాలు కానీ లేదా తొక్కుడు లడ్డులు కానీ నివేదన చేసి ఇలా కనీసం ఒక తొమ్మిది మంగళవారాలు లేదా తొమ్మిది బుధవారాలు ఈ రకంగా చేసినట్టయితే కనుక వారి వివాహ సమస్యలు దూరమై మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఈ రకంగా అశ్విని నక్షత్ర జాతకులు కనుక పరిహారాలు ఆచరించినట్టయితే కనుక తప్పకుండా వాళ్ళకి విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఇది ఈరోజు మరి అశ్విని నక్షత్రం యొక్క వివరాలు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.